Praise the Lord brothers. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. గత రాగాన్ని మీరు బాగా చక్కగా ప్రాక్టీస్ చేసినారు అనుకుంటా. మరొక రాగం, కొత్త రాగం నేర్చుకుందాం. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ రాగాలు ఎందుకు మనం నేర్చుకోవాలంటే, ప్రతి పాటకు ఖచ్చితంగా రాగం ఉంటుంది. రాగం లేని పాట ఏది లేదు. రాగం లేని పాట ఏది లేదు కనుక ప్రతి పాటకు రాగం ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని రాగాలు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది రాగాల మీద పట్టు ఉండదు. రాగాల మీద పట్టు లేకపోవడం వల్ల ఒక వ్యక్తి ఏ పాట పాడుతున్నా కానీ ఆ పాటకు తగ్గట్టు వాయించలేకపోతున్నారు. కారణం ఏంటంటే రాగం తెలియదు కనుక. సో అందుకనే రాగాల గురించి ముందుగా చెప్పడం జరుగుతుంది. ఈ రాగం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా కొత్త రాగం. దీని పేరు కామవర్ధిని. కామవర్ధిని రాగం.
సా రే గా మా ప the the ని సా సా ని ద ప మ గ రే సా సా రే గా త్రే మాటు ప the one ని త్రీ సా.
అవరోహణం, ఆరోహణం.
సా ని ద ప మ గ రే సా.
చాలా మెలోడిక్ రాగం ఇది. చాలా చాలా అద్భుతమైన రాగం. ఆలాపన ఎక్కువ ఈ రాగాన్ని ప్రాక్టీస్ చేసేయండి, ఆలాపన చేయండి. ఎంతగా మీరు ప్రాక్టీస్ చేస్తే అంతగా మీకు త్వరగా వస్తుంది. సో అందరికీ ప్రైజ్ the lord. చక్కగా నేర్చుకుంటానని నమ్ముచున్నాను. అందరికీ ప్రైజ్ the lord.